పరిస్థితుల్లో ఉన్న విధానాన్ని బట్టి వేదన పడుతున్నావు, దుఃఖపడుతున్నావు, శ్రమ పడుతున్నావు. నీ మనసులో అనుకుంటున్నావు విడిచిపోయాడేమో, మరిచిపోయాడేమో. కాదు, విడిచిపెట్టడం. ఒకవేళ విడిచిపెట్టాడంటే పొరపాటున నువ్వు గుర్తించు, ఆయన తట్టు తిరిగి ఆయన మాట వినలేదేమో, లేదా పరిశుద్ధంగా జీవించలేకపోతున్నావేమో, లేదా నీతిమంతునిగా నీతిమంతురాలిగా నువ్వు ఇంకా తీర్చబడలేదేమో, లేదా ఇంకా సాధువుగా మంచి స్వభావం, మృదువైన స్వభావం నీలో లేదేమో, లేదా ఇంకా సంపూర్ణంగా ఆయనను నీవు ఎరిగి ఉండలేదేమో. వీటిని ఒక్కసారి మనం పరిశీలించుకుంటే తప్పక ఆయన నిన్ను విడిచిపెట్టకుండా వెంబడిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, పరలోకమనే మోక్షమైన స్వర్గలోకానికి చేరుస్తాడు.